Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankamreddy. Thanks for watching my videos and thanks for like, share and subscribe. And చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, but you guys are forgetting to click the bell icon. Bell icon click చేసినట్లయితేనే మేము వీడియో అప్డేట్ చేయగానే మీకు ఇమీడియట్గా అప్డేట్ వస్తుంది. సో ప్లీజ్ అది కూడా చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి రెగ్యులర్ అప్డేట్స్ వచ్చేలా చూసుకోండి, ఓకేనా? అండ్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Definitely you can get best results by watching our videos, ఓకేనా? ఇది మాత్రం మర్చిపోవద్దు. Okay, and share your friends and family members too, right? So ఇక కాన్సెప్ట్కి వస్తే, సో ప్రీవియస్ క్లాస్లో మనం wanted to V1, didn't want to V1 అంటే ఒక పని గతంలో చేయాలనుకున్నాను, చేయాలనుకోలేదు, ఇది నేర్చుకున్నాం, అవునా? గతంలో ఒక పని చేయాలనుకున్నాను, చేయాలనుకోలేదు. For all the subjects positive wanted to V1, negative didn't want to V1, right? Today class, ఈరోజు క్లాస్లో ఏంటంటే దానికి ప్రెజెంట్ చూద్దాం. అది పాస్ట్ కదా, దానికి ప్రెజెంట్ చూద్దాం. Okay, right, here is the structure. See, want to V1 ఏంటండి? Want to V1, negative don't want to V1. Positive ఏంటి? Want to V1. Negative ఏంటి? Don't want to V1. For I, we, you, they, only for these four subjects. I first person singular and ప్లూరల్కి want to V1, don't want to V1 use చేస్తాం. Remaining he, she, third person singular, ఈ సబ్జెక్ట్స్కి wants to V1, negative doesn't want to V1. Positive ఏంటి? Wants to V1. Negative ఏంటి? Doesn't want to V1 for he, she, it. మరి దానికి ప్రెజెంట్లో మీనింగ్ ఏంటి? పాస్ట్లో ఏమన్నాం? నేను ఒక పని చేయాలనుకున్నాను, అయిపోయింది కదా, లేదా చేయాలనుకోలేదు. బట్ ప్రెజెంట్లో నేను ఒక పని చేయాలనుకుంటున్నాను, ఇప్పుడు చేయాలనుకుంటున్నాను, ఓకేనా? లేదా నేను చేయాలనుకోవట్లేదు. ఒక పని చేయాలనుకుంటున్నాను, చేయాలనుకోవట్లేదు. Let's do one thing, let's take a few subjects and verbs and practice the structure first, then you get the clarity. For example, subject I తీసుకుందాం. Okay, right, I want to verb ఏం తీసుకుందాం? మనం English నేర్చుకోవాలనుకుంటున్నాం కదా, అదే పెట్టుకుందాం, ఓకేనా? I want to learn English, I want to learn English. అది నెగిటివ్ అయితే I don't want to learn English. I want to learn English, I don't want to learn English. నేను English నేర్చుకోవాలనుకుంటున్నాను, నేను English నేర్చుకోవాలనుకోవట్లేదు. మరి he want to రాదుగా, ఓకేనా? హీకేమొస్తుంది? Wants to. I want to learn English, but he wants to learn English. He wants to, he అంటే ఎవరు? ఫర్ ఎగ్జాంపుల్ my brother అనుకుందాం, లేదా my friend అనుకుందాం. My brother wants to learn English, లేదా my friend wants to learn English. చెప్పాను, I, we, you, they సబ్జెక్ట్స్కి మాత్రమే పైన స్ట్రక్చర్ యూజ్ చేస్తాం. అదే he, she, ఇట్కి అయితే కింద స్ట్రక్చర్ యూజ్ చేయాలి, ఓకేనా? My brother అంటే హీ కాబట్టి my brother wants to learn English, లేదా my brother doesn't want to learn English. అర్థమైందా? మా తమ్ముడు English నేర్చుకోవాలనుకుంటున్నాడు, నేర్చుకోవాలనుకోవట్లేదు.
ఓకేనా? లేదా నా ఫ్రెండ్స్ నేర్చుకోవాలనుకుంటున్నారు, నా ఫ్రెండ్స్ English నేర్చుకోవాలనుకుంటున్నారు. నా ఫ్రెండ్స్ అంటే ఏంటి? దే కాబట్టి పై స్ట్రక్చర్ యూజ్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ my friends want to learn English, my friends want to learn English. అది నెగిటివ్ ఏమొస్తుంది? My friends don't want to learn English, my friends don't want to learn English. మా ఫ్రెండ్స్ English నేర్చుకోవాలనుకుంటున్నారు, మా ఫ్రెండ్స్ English నేర్చుకోవాలనుకోవట్లేదు. ఎందుకో మా మదర్కి English నేర్చుకోవాలని ఉందన్నమాట, అందుకే మా మదర్ English నేర్చుకోవాలనుకుంటున్నాను. మా మదర్ అంటే మరి షీ కదా, ఇప్పుడు మళ్ళీ కింద స్ట్రక్చర్ యూజ్ చేయాల్సి వస్తుంది. My mother wants to learn English, my mother wants to learn English. అది నెగిటివ్ ఏమొస్తుంది? My mother doesn't want to learn English, my mother doesn't want to learn English. మా మదర్ English నేర్చుకోవాలనుకుంటున్నారు, మా మదర్ English నేర్చుకోవాలనుకోవట్లేదు. అంటే నేను ఒక పని చేయాలనుకుంటున్నాను ఇప్పుడు, ఓకేనా? లేదా ఫ్యూచర్లో, ప్రెసెంట్ అయినా ఫ్యూచర్ అయినా ఇదే యూజ్ చేస్తాం, ఓకేనా? ఇప్పుడు చేయాలనుకుంటున్నానన్నా, ఫ్యూచర్లో ఒక పని చేయాలనుకుంటున్నాను అన్నా మనం positive want to V1, negative don't want to V1 for I, we, you, they. As well positive wants to V1, negative doesn't want to V1 for he, she, it అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కారు కొనుక్కోవాలనుకుంటున్నాను, ఓకేనా? నేను ఒక కారు కొనుక్కోవాలనుకుంటున్నాను. I want to buy a car, I want to buy a car, ఓకేనా? అయితే నేను చిన్న కారు కొనుక్కోవాలనుకోవట్లేదు, నేను చిన్న కారు కొనుక్కోవాలనుకోవట్లేదు, పెద్ద కారు కొనుక్కోవాలనుకుంటున్నాను అనమాట, ఓకేనా? I don't want to buy a small car, I don't want to buy a small car. మరి నేనేం కొనుక్కోవాలనుకుంటున్నాను? పెద్ద కార్ అనమాట. I want to buy a big car, ఓకేనా? అంటే నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, ఈ పని చేయాలనుకోవట్లేదు. ఓకే, నేను మా బ్రదర్కి సజెస్ట్ చేశాను అనమాట, ఏంటంటే అరే English నేర్చుకోరా అని. కానీ వాడు English నేర్చుకోవాలనుకోవట్లేదు, వాడు English నేర్చుకోవాలనుకోవట్లేదు. My brother doesn't, my brother అంటే హీ కదా, అందుకే కింద స్ట్రక్చర్కి వచ్చేసాను నేను, నెగిటివ్ కాబట్టి. My brother doesn't want to learn English, my brother doesn't want to learn English, ఓకేనా? వాడు ఫ్రెంచ్ నేర్చుకోవాలనుకుంటున్నాడు, ఓకేనా? వాడు ఫ్రెంచ్ నేర్చుకోవాలనుకుంటున్నాడు, వాడు English నేర్చుకోవాలనుకోవట్లేదు. My brother doesn't want to learn English but he wants to learn French, he wants to learn French. అర్థమైందా ఎలా యూజ్ చేస్తాము? సింపుల్ అండి. This is called structural English. మనకి స్ట్రక్చర్ వస్తే, ఆ స్ట్రక్చర్ గుర్తుంటే మీకు నచ్చిన సెంటెన్సెస్, నచ్చిన సబ్జెక్ట్స్, నచ్చిన వర్బ్స్ తీసుకొని మీకు నచ్చినట్టుగా హ్యాపీగా మీరు మాట్లాడొచ్చు.
మీరు అంటే ఎక్కడ ఏమొస్తుంది అని ఆలోచించాల్సిన అవసరం ఉండదు, ఓకేనా? కానీ నేను చెప్పేది ఏంటంటే మనకి స్ట్రక్చర్స్ అన్నీ తెలియాలండి. We should come to know all the structures, ఓకేనా? ఇవన్నీ కలిస్తేనే లాంగ్వేజ్ అవుతుంది, ఇవన్నీ కలిస్తేనే లాంగ్వేజ్ అవుతుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. అది లైక్ అందుకే నేను ఏం చెప్తున్నానంటే, ఎవరైతే నా వీడియోస్ని ఫాలో అవుతున్నారో, నా క్లాసెస్ని ఫాలో అవుతున్నారో, ఈవెన్ మిడిల్లో నా క్లాస్ చూసినా కూడా what you have to do is start from the first video. First video నుంచి స్టార్ట్ చేయండి. ఒక నోట్బుక్ పెట్టుకోండి, ప్రతి స్ట్రక్చరు రాసుకోండి, అండ్ నేను చెప్పే ప్రతి ఎగ్జాంపుల్ రాసుకోండి. వాటిని ఫస్ట్ స్ట్రక్చర్స్ బాగా ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? స్ట్రక్చర్ English Telugu రెండు ప్రాక్టీస్ చేయాలి. ఆ స్ట్రక్చర్ గుర్తుండిపోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చేయాలనుకుంటున్నాను అంటే okay, want to V1, don't want to V1, wants to V1, doesn't want to V1. నేను చేయాలనుకుంటున్నాను, నేను చేయాలనుకోవట్లేదు. స్ట్రక్చర్ బ్రెయిన్లో ఉండిపోవాలి మనకి ఆటోమేటిక్గా. అప్పుడు మనం ఆ సెంటెన్స్ ఎప్పుడైనా మాట్లాడాల్సి వస్తే, నేను మీతో రావాలనుకుంటున్నాను, నేను మీతో రావాలనుకుంటున్నాను అంటాం కదా. మా ఫ్రెండ్స్ అందరూ ఫర్ ఎగ్జాంపుల్ మూవీకి వెళ్తున్నారు అనుకుందాం, వాళ్ళు డిస్కస్ చేసుకుంటే అరే నేను కూడా మీతో రావాలనుకుంటున్నాను రా, నేను కూడా మీతో రావాలనుకుంటున్నాను, ఇదేగా. Is that clear? So అంటే మనకు ఆ సౌండ్ వినపడగానే, ఆ తెలుగులో సౌండ్ వినపడగానే మనకి స్ట్రక్చర్ క్లారిటీ వచ్చేయాలి. Did you get my point? Simple logic అండి. So this is very easiest way to learn English. So నేను చెప్పేది గుర్తుపెట్టుకోండి, నెగ్లెక్ట్ చేయకండి, ప్రతి పాయింట్ నోట్ చేసుకోండి పిన్ టు పిన్, అండ్ 1కి 10 సార్లు ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? Practice is the only way to speak a language, any language, not only English. మీరు ఏ భాష మాట్లాడాలన్నా apart from our mother tongue, మన మదర్ టంగ్ కాకుండా వేరే ఏ లాంగ్వేజ్ మాట్లాడాలన్నా we need to practice orally. నోటికి పని చెప్పాలండి, ఓరల్ రావాలి మనకి. రిటర్న్ కూడా మన టార్గెట్ కాదు, because మీకు స్ట్రక్చర్ బ్రెయిన్లో ఉంటే you can write, you can translate by writing, but అది మన టార్గెట్ కాదు కదా. At the end of the day, I mean ఎవరు కూడా మనల్ని రాయమని అడగట్లా, బయటికి వెళ్ళిన తర్వాత మనం మాట్లాడాలి. అయితే సార్ రాయడం వస్తే మాట్లాడడం వచ్చినట్టే కదా అంటే రాదండి. Writing is different, speaking is different. I tell you why. While writing we have some time to think. Even after writing also we can check it out and we can correct it. రాసిన తర్వాత కూడా we have an option, correct చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. But while speaking do you have enough time? ఉంటుందా మనకి? మీకు ఉంటుందా మాట్లాడటం? ఇక్కడ ఏమొస్తుంది అని ఆలోచించి మాట్లాడడానికి ఉంటుందా? ఉండదండి, ఓకేనా? స్పాంటేనియస్గా మాట్లాడాలి, సిచ్యువేషన్ తగ్గట్టుగా మనం మాట్లాడాలి. కాబట్టి you should become perfect, you should become master at all the structures what I have taught and what I'm teaching now. నేను పాస్ట్లో ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినవి, ఇప్పుడు చెప్తున్నవి ప్రతి స్ట్రక్చర్లో మీరు పర్ఫెక్ట్ అవడానికి ట్రై చేయండి. In case if you get any queries, don't hesitate to call me. I'm Satya Ankam Reddy. My contact number is 7569922288.
లేదు ఇంకా నేను డీప్గా నేర్చుకోవాలనుకుంటున్నాను సార్, నాకు గైడెన్స్ కావాలి అంటే yes, you have two options, no three options. If you are from Vizag, you can directly come to our institute and join classes. This is the first option. If you are not from Vizag, you can attend live video classes, Zoom classes. Okay, if you have certain time, నేను ఒక టైంకి అటెండ్ అవ్వగలను సార్ అంటే లైవ్ వీడియో క్లాసెస్ ఆప్షన్ ఉంది. లేదు సార్ నాకు క్లాసెస్ ఇంకొంచెం డీప్గా కావాలి కానీ నేను వైజాగ్ కాదు, సో ఆఫ్లైన్కి రాలేను. ఆన్లైన్కి అటెండ్ అవ్వడానికి కూడా నేను రోజు పర్టికులర్ టైంకి అయితే నాకు అటెండ్ అవ్వడం కుదరదు due to my hectic schedule. మరి నాకు ఇంకేమైనా ఆప్షన్ ఉందంటే yes, we have an app, Fluenta Spoken English. Play Store and App Store రెండింటిలో కూడా యాప్ అవైలబుల్గా ఉంది. సో మీరు డౌన్లోడ్ చేసుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ మెన్షన్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. And there is a program called Telugu to English easy, almost 75 days course అది. అండ్ ఇలా ఇండివిజువల్ స్ట్రక్చర్ కాదు, రెగ్యులర్గా అంటే లైక్ కాన్సెప్ట్ వైజ్, అంటే ఒక 6 టెన్సెస్ ఒక కాన్సెప్ట్, లేదంటే ఒక లైక్ మీకు ఫస్ట్ డే నుంచి చెప్పాను టెన్సెస్ అని, ఎబిలిటీస్ అని, రూల్స్ అని, లైక్ సెపరేట్ సెపరేట్గా ఏంటంటే కాన్సెప్ట్ వైజ్ ఉంటుంది. ఆ కాన్సెప్ట్స్, ఆ స్ట్రక్చర్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, వేటితో ప్రాక్టీస్ చేయాలి, అండ్ యాజ్ వెల్ మీరు ఎగ్జాంపుల్స్ ట్రాన్స్లేట్ చేయడానికి నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇచ్చాము. అదంతా ప్రాసెస్ అయిన తర్వాత కిందన మీరు ఎంత పర్ఫెక్ట్ అయ్యారో చెక్ చేసుకోవడానికి టెస్టులు కూడా ఇచ్చామన్నమాట. So day by day, day by day, day by day clear wise classes ఉంటాయి. మీరు అది ఫాలో అవ్వగలిగితే కనుక you can get it. As usual మీకు ఏ క్వరీస్ ఉన్నా as I told you earlier, you can directly contact me. Okay, so ఇది ఈరోజు క్లాస్ అర్థమైంది కదా. By the way, I forgot to tell you, నేను ఒక ఇందాక ఏంటి ఎగ్జాంపుల్ చెప్పాను, రైట్. నేను ఇప్పుడు మూవీకి వెళ్ళాలనుకుంటున్నాను, నేను ఇప్పుడు మూవీకి వెళ్ళాలనుకుంటున్నాను, ఓకేనా. మా బ్రదర్ ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నాడు. ఈ రెండు ఎగ్జాంపుల్స్ని ట్రాన్స్లేట్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, take care.